నమస్తే, welcome to our channel. నేను ప్రియాంకారావు. ఒకప్పుడు tirumala tirupati devesthananiki ఏవైతే డబ్బులు వచ్చాయో, అంటే హుండీ ఆదాయం కావచ్చు, ఇతర విరాళాలు కావచ్చు, ఈ విధంగా ఆయనకున్న ఆస్తుల రూపంలో వచ్చిన అమౌంట్ ఏదైతే ఉందో అవి పేద పిల్లలకి, లేదంటే చదువు కోసమో, ఇతర టెంపుల్స్కి కాస్త ఫండింగ్ ఇవ్వడం కోసమో, వీటి కోసం వాళ్ళు ఉపయోగించారు. కానీ ఇప్పుడు ట్రెండ్ మారిపోయింది. ఎట్లా అంటే వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ధనాన్ని ఎలా దోచుకోవాలో కొత్తగా ట్రెండ్ సెట్ చేస్తున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే ఈరోజు మరొక ఇష్యూ బయటకు వచ్చింది. మరి ఆ ఇష్యూ ఏంటి, ఏం జరిగింది అనేది తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. ఆయన అడుగుదాం. నమస్కారం సార్.
నమస్తే.
ఇప్పటి వరకు వెంకటేశ్వర స్వామి గారి ఆదాయం ఏదైతే ఉందో ఆ ఆదాయాన్ని ఎన్ని రూపాల్లో ప్రజలకి పంచొచ్చు, ప్రజలకి మంచి చేయొచ్చు అనేది మాత్రమే మనం వింటూ వచ్చాము. ఇప్పుడు ఏంటంటే ఆ ఆదాయాన్ని ఎలా స్వాహా చేయొచ్చు అనేది కొత్తగా ట్రెండ్ సెట్ చేసేసారు మనోళ్ళు. ఇప్పుడు ఒక కొత్త ఇష్యూ బయటకు వచ్చింది. అసలు ఆ ఇష్యూ ఏంటి, ఏ విధంగా స్కామ్ చేశారు?
ఇప్పుడు ఈ రీసెంట్గా tirumala tirupati దేవస్థానంలో జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్లు మనం కనుక అబ్జర్వ్ చేస్తే భక్తులు వెంకటేశ్వర స్వామికి నిలువు దో దోపిడీ ఇస్తుంటారు. నిలువు దోపిడీ అని అంటే మన శరీరం మీద ఉన్నటువంటి ఆభరణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళు ఆయనకు సమర్పిస్తారు. అంటే అంత అచంచలమైనటువంటి విశ్వాసంతో భక్తులు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తుంటారు. అందుకే ఆయన హుండీ ఎప్పుడు కూడా కోట్లాది రూపాయల హుండీ ఉంటుంది.
అవును,
నిలువు దోపిడీ ఇచ్చేటువంటి భక్తులు ఎక్కువ మంది ఉంటారు. ఆయన ఆయన మీద విశ్వాసం. ఈ మధ్యకాలంలో ఒక నూట ఇరవై రెండు కేజీలు బంగారం కూడా ఇచ్చారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు కదా, బంగారం ఇస్తున్నారు చంద్ర చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా, ఒక జైన్ ఒక అతను నూట ఇరవై రెండు కేజీలు బంగారం ఇచ్చాడంటే వెంకటేశ్వర స్వామి పవర్ ఎలాంటిది?
నూట ఇరవై రెండు కేజీలు. అవును సార్. అవును అవును సార్. అవును, మరి అంతేగా.
అలాంటి పవర్ఫుల్ గాడ్ ప్రపంచ స్థాయిలో ఆధ్యాత్మిక కేంద్రంగా విరాసిల్లుతున్నటువంటి తిరుమల తిరుమల వెంకన్న అంటే కలియుగ ప్రత్యక్ష దైవం. అలాంటి దేవుణ్ణి ఆయన్నే నిలువు దోపిడీ చేసేలాగా కొంతమంది కొన్ని చర్యలు చేసినట్టు ఈ రీసెంట్గా వచ్చినటువంటి పరిణామాలను చూస్తే మనకు అర్థమవుతుంది. దాంట్లో ఇప్పుడు లేటెస్ట్ ఏంటంటే శాలువులు.
ఓకే,
ఈ వివిఐపీలు ప్రోటోకాల్ దర్శనాలకు వెళ్తుంటారు.
అవును సార్.
వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే ఈ పట్టు ఈ శాలువతోటి కప్పి సత్కరిస్తూ ఉంటారు.
పట్టు వస్త్రాలు. అవును అవును
అలాగే వెంకటేశ్వర స్వామి పంచి ఉంటుంది, దాన్ని తలకి పెట్టేస్తారు.
అవును
అది చాలా మంచి అనుభూతిని ఇస్తుంది.
అవును సార్.
నేను కూడా ఒకటి రెండు సార్లు వెళ్ళాను. సో కాబట్టి అది చాలా అనుభూతిని ఇస్తుంది. శాలువ కప్పి వాళ్ళు ఆశీర్వచనం ఇవ్వటం ఇవన్నీ కూడా ఒక రకమైనటువంటి తన్మయత్వంలోకి వెళ్ళిపోతాం అది.
అవును అవును
సో అదంతా విఐపీలకు సంబంధించిన వ్యవహారం.
అవును.
వాళ్ళకి ఈ శాలువలు ఇచ్చే దాంట్లో శాలువలు టెండర్లు పిలుస్తారు. ఏదైనా tirumala tirupati దేవస్థానంలో నెయ్యి అయినా ఏదైనా సరే టెండర్లు పిలుస్తారు.
ఓకే.
టెండర్లు పిలిచారు. దీనికి టెండర్లు పిలిస్తే ఇప్పుడు వచ్చిన అంటే గతంలో ఉన్నటువంటి పాలకవర్గం యాక్చువల్గా పాలక వర్గం అని కూడా అనకూడదు, దేవుణ్ణి పాలించేదానికి వీళ్ళెవరు, ధర్మకర్తల మండలి అని అంటారు.
మరి అవును, అంతే, రైట్.
వాళ్ళు ఏంటంటే ధర్మకర్తల మండలి అంటే అక్కడ ఉండేటువంటిది పరిరక్షించడానికి దేవుడు ప్రతినిధులుగా అక్కడ ఉంటారు అంతే, అదే పాలకవర్గం, దాన్ని పాలకవర్గం అంటున్నారు. కానీ ధర్మకర్తల మండలి అది, పాలకవర్గం అనేది అసలు అనకూడదు అనేది కొంతమంది ఆధ్యాత్మికతలు చెప్పారు, నాకు కూడా చెప్పారు, వీళ్ళెవరు పాలించడానికి అని అక్కడ వెంకటేశ్వర స్వామిని.
అవును చెప్తున్నారు.
సో కాబట్టి అక్కడ శాలువలకు సంబంధించి ఆరు వందల నలభై రూపాయలు యాభై రూపాయలు చేసేటువంటి శాలువని పదమూడు వందల యాభై రూపాయలకి కొనుగోలు చేశారు, డబ్బులు.
అంటే డబల్.
సరే, డబ్బులు ఎక్కువ పెట్టైనా సరే జనరల్గా నాణ్యతతో కూడింది ఇస్తారా అంటే అది కూడా లేదు. పట్టు శాలువలు అవి, పట్టు శాలువలు అని చెప్పేసి ఈ కాటన్ సిల్క్ సిల్క్కు సంబంధించినటువంటి శాలువలు విఐపీలకు కప్పు కప్పేటువంటివి. దాది దాదాపు రెండు వేల పదిహేను నుంచి ఇప్పుడు వరకు పదిహేను వందల కోట్ల రూపాయలకు సంబంధించిన ఏదో చెప్తున్నారు. అది పదిహేను వందల పదిహేను వేల పదిహేను వేలకు సంబంధించి శాలువలకు టెండర్లు పిలిచారు, పదమూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు చేశారు. ఇవి ఏమేం కంపెనీలు అంటే విఆర్ఎస్ అనేది ఒకటి, విఆర్ఎస్ అనే కంపెనీ, తర్వాత దీని దీని అనుబంధ కంపెనీ తిరుమల ఫ్యాబ్రిక్స్, తర్వాత నన్నా కాటేజెస్, తర్వాత విఎం రాజా పవర్లూమ్. ఇవి ఎక్కడే తెలుసా ఈ కంపెనీలు? నేను చెప్పిన కంపెనీలు నగరి కాన్స్టిట్యున్సీకి సంబంధించినవి.
నగరి రోజా గారు, రోజా గారు
నగరి నగరి అనగానే ఇప్పుడు లేరులే, ఓడిపోయారు కదా అప్పుడు.
అయ్యో ఒకప్పుడు సార్
అంటే తిరుమల అనగానే నగరి అనగానే ఆమె గుర్తొస్తారు, పొలమని వెంకటేశ్వర స్వామి దగ్గర జనాలు తీసుకోమంటారు.
ఆవిడ గుర్తొచ్చేస్తారు మరి. మొన్న కూడా వెళ్ళొచ్చింది కదా సార్.
సరే, ఆవిడ ప్రాప్తం అది, అది మనం ఏం చేయలేం. కానీ నగరి కాన్స్టిట్యున్సీకి సంబంధించిన కంపెనీలు ఇవి.
ఓకే,
సరే, వాళ్ళ కంపెనీలకి ఇప్పించడం వెనక ఎవరున్నారు ఏంటి అనేది కూడా బయట రావాలి, ఇంతవరకు రాలా.
అవునవును అవును.
కాదు ఇప్పుడు బయటకు వచ్చింది ఏంటంటే, ఇప్పుడు చైర్మన్గా ఉన్నారు పాలక మండలికి సంబంధించిన చైర్మన్, ఆయన ఏమంటున్నారంటే సుమారు వంద కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని చెప్తున్నారు.
వంద కోట్లు సుమారు.
సుమారుగా కొంచెం అటు ఇటుగా ఎన తొంభై ఎనభై వంద కోట్లు సుమారుగా అంత జరిగిందని చెప్ చెప్తున్నారు.
దగ్గరలో దగ్గర.
చెప్పి ఐడెంటిఫై చేసి ఆయన పాలకవర్గ సమావేశంలో మన ఆ సమావేశంలో ఒక తీర్మానం చేశారు, దీన్ని ఈ కేసుని ఏసీబీకి అప్పచెప్పాలి అని, విచారణకి సిఐడికో ఏసీబీకో అప్పచెప్పాలని చెప్పేసి లెటర్ రాశారు. లెటర్ రాస్తే ప్రభుత్వం దానికి అంగీకరించింది విచారణకి. సో ఇప్పుడు విచారణ చేయడానికి సిద్ధమవుతున్నారు. అయితే ఇక్కడ చిన్న లాజిక్ ఏంటంటే, ఈ విచారణకు ఆదేశించేటప్పుడు ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి టీటీడీ బోర్డు వాళ్ళు ఇప్పుడు శాలువలు ఆల్రెడీ స్టాక్ ఉన్నాయిగా, అంతకుముందు స్టాక్ గత ప్రభుత్వం ఉన్నప్పుడు టెండర్లు పాడుకున్నటువంటి వాళ్ళు సప్లై చేసేటువంటి శాలువలు ఏవైతే ఉన్నాయో వాటిని టెస్టింగ్కి పంపించారు.
అవును.
ఎక్కడికి పంపించారు? బెంగళూరు, అలాగే ధర్మవరం, ఈ రెండు చోట్ల సెంట్రల్లో ఈ ఉంటుంది పట్టు వస్త్రాలకు సంబంధించి టెస్టింగ్ ల్యాబ్స్ ఉంటాయి. అక్కడ పంపిస్తే ఈ పట్టు కాదు, ఇవి సిల్క్ ఇవి అని చెప్పి తేల్చేశారు. సిల్క్ శాలువలు అని చెప్పారు. అంటే అవి మూడు వందలు నాలుగు వందలు చేసేటువంటి శాలువల్ని పదమూడు వందల ఎనభై పదమూడు వందల అరవైకో కొన్నారు వీళ్ళు.
అమ్మో!
పట్టు అని చెప్పేసి సిల్క్ ఇచ్చారు. సరే, అంతకుముందు కూడా టెస్ట్ చేయించలేదా అని అంటే టెస్ట్ చేయించారు అప్పుడు కూడా. ఎందుకంటే జనరల్గా ఏంటంటే ఒక టెండర్ కాల్ఫర్ చేసినప్పుడు దానికి ఒక నామ్స్ ఉంటాయి. ఆ నామ్స్ ప్రకారం ఈ ఈ వస్తువుల్ని ఇస్తున్నారా లేదా, లేదా సెలవులు ఇస్తున్నారా లేదా, లేదా నిత్యావసర వస్తువులు ఇస్తున్నారా లేదా, నెయ్యి ఇస్తున్నారా లేదా అనేది ఆల్రెడీ ఒక టెస్టింగ్ ల్యాబ్ ఉంటుంది, ఒక పర్చేజింగ్ డిపార్ట్మెంట్ ఉంటుంది సపరేట్గా అక్కడ. సో అప్పుడు ఒక అతను రిటైర్డ్ ఎంప్లాయీ, ఇప్పుడు రిటైర్డ్ అయిపోయాడు అతను, అతను టెస్ట్కి పంపించాడు. ఏది శాలువల్ని ఎక్కడికి పంపించాడు టెస్ట్కి? కాంచీపురం పంపించాడు. కాంచీపురం పంపిస్తే కాంచీపురంలో వచ్చిన టెస్ట్ ప్రకారం ఈ పట్టు పట్టు శాలువలే అని చెప్పేసి కన్ఫర్మ్ చేశారు.
ఫేకా?
పట్టు శాలువలే అని చెప్పి కన్ఫర్మ్ చేశారు. అది సో అది ఫేకా కాదా అని అంటే బహుశా వచ్చినటువంటి శాలువల్లో పట్టు కొన్ని ఉంటే అవి తీసుకుని టెస్ట్ చేయించుంటారు అనేది ఒక అనుమానం.
ఓహ్! ఓకే. ఆ! ఓకే.
మిగతా సిల్క్ అయి ఉండొచ్చు, ఈయన కావాలని పట్టు తీసుకెళ్ళి ఆడ చేయించుండొచ్చు అనేది.
హ్మ్.
సో ఇప్పుడు గతంలో ఉండేటువంటి పాలక వర్గంలోకి తెలిసే జరిగిందా, లేదంటే మధ్యలో ఈ అధికారులు చేసినటువంటి పని అనేది ఒక ఒక డౌట్ ఉంది.
హ్మ్.
సో ఇలాంటివన్నీ ఇప్పుడు పట్టు పట్టు సెలవుల మీద వస్తుంది ఇది.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళేం కాంచీపురంలో టెస్ట్ చేయించారు గత పాలక మండలి. ఇప్పుడున్నట్టు పాలక మండలి ఎక్కడ చేసింది? బెంగళూరు, అలాగే ధర్మవరంలో చేయించారు.
హ్మ్.
చేయించినప్పుడు ఇది సిల్క్ అని బయటపడింది, వాళ్ళు చేయించినప్పుడు పట్టు అని బయటపడింది. మరి ఇప్పుడు శాలువలు పట్టు శాలువలా సిల్క్ శాలువలా అనే దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ వేశారు.
హ్మ్.
విజిలెన్స్ ఎంక్వైరీ వేస్తే విజిలెన్స్ ఎంక్వైరీలు తేలిందంటే సిల్క్ అని తేలింది. ఆ విజిలెన్స్ ఎంక్వైరీని బేస్ చేసుకుని విచారణకు ఆదేశించారు, సిఏ ఏసీబీ విచారణకు ఆదేశించారు.
హ్మ్.
విచారణకు ఆదేశించినటువంటి క్రమంలో ఇప్పుడు కల్తీ నెయ్యి, తర్వాత పరకామణి కేసులు జాబితాలో ఇప్పుడు ఇది కూడా యాడ్ అయింది. మరి ఇది ఎంత ఇప్పుడు ఏది పట్టుకున్నా కానీ అంతకుముందు ఇంజనీరింగ్ వర్క్స్ ఇచ్చే దాంట్లో కుంభకోణం బయటపడింది. ఏది కదిలించినా కానీ కుంభకోణం. అంటే మరి నేను చెప్పినట్టు వెంకటేశ్వర స్వామి సంపదనే నిలువు దోపిడీ చేయడానికి వీళ్ళు బయలుదేరారా?
మరి
వెంకటేశ్వర స్వామి ముందు హనుమంతుని ముందు కుప్పిగంతులు అంటుంటారు. అలాగే వెంకటేశ్వర స్వామి ముందు వీళ్ళందరూ కుప్పిగంతులు ఎందుకు వేస్తున్నారో అర్థం కాదు.
అవును
పాలకులు అంటే అధికారంలో ఉండేటువంటి వాళ్ళు కాదు, నేను అనేది బోర్డులో ఎంపికైనటువంటి వాళ్ళు, గత బోర్డులో కానీ ఇప్పుడు బోర్డులో కానీ ఎంపికైనటువంటి వాళ్ళు.
మరి
ఇప్పుడు ఈ బోర్డులో ఉన్నటువంటి ఇద్దరు, ఇప్పుడు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కానీ లేదంటే జంగా కృష్ణమూర్తి గారు ఉన్నారు. వాళ్ళిద్దరు గతంలో బోర్డులో కూడా మెంబర్స్ వాళ్ళు, ఇప్పుడు ఈ బోర్డులో కూడా మెంబర్స్గా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, కల్తీ నెయ్యి విషయంలో వీళ్ళు కమిటీలో మెంబర్స్ వీళ్ళిద్దరు అంటారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. గతంలో మనకి పింక్ డైమండ్ అనేది ఒక ఇష్యూ లేపారు,
లేని అవును గుర్తుంది సార్.
గుర్తుందా? తర్వాత తిరుమల గర్భాలయంలో క్షుద్ర పూజలు చేశారని ఒక ఇది లేపారు.
అవును అవును సార్.
ఇవన్నీ కూడా ఆ ప్రభుత్వం ఉన్నా ఈ ప్రభుత్వం ఉన్నా ఏ ప్రభుత్వం ఉన్నా, ఇవాళ కూటమి ప్రభుత్వం ఉన్నా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నా, తిరుమల తిరుపతి పవిత్రత అనేది అనేది దాని మీద రాజకీయాలు వస్తున్నాయి. సరే, రాజకీయ కోణాన్ని సంతరించుకుంటున్నాయా అని అంటే జనరల్గా ప్రభుత్వానికి అనుభ అనుసంధానంగా అయి ఉంటుంది కాబట్టి బోర్డు డెఫినెట్గా అది రాజకీయ రాజకీయ కోణంలో నుంచి వెళ్ళిపోతున్నాయి. పింక్ డైమండ్ క్షుద్ర పూజలు అనేది గతంలో పెద్ద ఎత్తున రాజకీయం చేశారు చంద్రబాబు గారి మీద.
చేసి అవును, అదో పెద్ద ఆరోపణ.
ఇప్పుడు ఇప్పుడు బయటకు వచ్చినవి ఏమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ప్రశ్నించేలాగా ఉన్నాయి. అంటే రాజకీయాన్ని ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని రాజకీయంగా అసలు ఎవరు వాడుకుంటున్నారు ఏంటి అనేది ఈ భక్తులు చాలా బాధపడుతున్నటువంటి అంశం.
దీని మీద తేలాల్సిందే.
అసలైనటువంటి శ్రీవారి భక్తులు అసలు ఏంది ఇది? ఆ ప్రభుత్వం వస్తే ఈ వాళ్ళేమో పింక్ డైమండ్ అను క్షుద్ర పూజలని బదనాం చేశారు. ఇప్పుడు వీళ్ళేమో కల్తీ నెయ్యి లేకపోతే పరకామణి, తర్వాత ఇప్పుడు శాలవలు ఇవన్నీ బయటకు వస్తున్నాయి, ఇంజనీరింగ్ వర్క్స్ బయటకు వస్తున్నాయి. అసలు ఏంటి, ఏం జరుగుతుంది? తిరుమల వెంకటేశ్వర స్వామి అంటే వీళ్ళకి భక్తి లేదా, భయం లేదా అనేది ఇప్పుడు బాగా భక్తుల్లో చర్చనీయాంశమైంది.
Okay right, thank you so much sir.
Thank you.